హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోతున్నాయి. ఆమె ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. సింహరాశి వారి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో కష్టాలు తీరిపోతున్నాయి. మీ యొక్క జీవితం చాలా బాగుంటుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. అసలు సింహరాశి వారి జాతకం ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారబోతుంది, వారికి ఉండే ఎట్లాంటి కష్టాల నుంచి వారు బయటపడబోతున్నారు, మరి సింహరాశి జాతకుల వారి యొక్క జీవితాన్ని మార్చేసే అటువంటి ఆ స్త్రీ ఎవరు, ఎలా రాబోతుంది, ఇదంతా కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. సింహరాశి అనేది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వపాదముని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర పాల్గొని ఒకటవ పాదములో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ సింహరాశి జాతకులు మనం చూసుకున్నట్లయితే గనక ఎక్కువగా ఇబ్బందులు అనేవి మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడైనా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు చూస్తుందా అన్నట్టుగా ఉంటుంది. ఒక సమస్య నుంచి బయటపడగానే ఇంకొక సమస్య వచ్చి పడుతుంది. ఈ సింహరాశి వారికి సాధారణంగా కోపం అస్సలు రానే రాదు. చాలా ఓర్పుగా ఉంటారు. చాలా వరకు కూడా కంట్రోల్గా ఉంటారు. కానీ ఒకవేళ వీరికి కోపం వచ్చింది అంటే మాత్రం వీరిని కంట్రోల్ చేయడం ఎవ్వరి వల్ల కాదు. ఇక ఆ స్త్రీ కోపంతో ఎంత ఘోరంగా మాట్లాడుతారు అంటే అంత మాట్లాడుతారు. ఈ రాశి గల వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినా కూడా వారు ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు. వీళ్ళ మంచి మనసు గుర్తించగలిగితే వీరంత మంచివారు ఇంకొకరు ఉండరు. వీళ్ళంత బాగా ఎవరు కూడా స్నేహం చెయ్యలేరు. చాలా కష్టపడతారు, కానీ ప్రతిఫలం అయితే తొందరగా దక్కదు సింహరాశికి వారికి. కానీ ఎక్కువగా కూడా ప్రయత్న ఫలితం లేకుండా పెరుగుతారు. విక్రమార్కుడు ప్రయత్నిస్తే కూడా ఇలా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తారు అన్నమాట. అలాగే ఈ సింహరాశి వారికి అతి ఆలోచన వల్ల ఎక్కువగా ఇబ్బందులకి గురి అవుతూ ఉంటారు. ఈ సింహరాశి స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వలన గొడవలకు మీరు వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిదని చెప్పబడుతుంది. అంతేకాకుండా ఫ్యామిలీ విషయాలలో చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పనులలో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. సింహరాశి వారి శని యొక్క అనుకూలత స్థితి వలన తనపరమైనటువంటి విషయాలలో అనుకూల ఫలితాలు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఒక ఇకపోతే సింహరాశి వారికి ఎక్కువ శాతం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పీరియడ్ ప్రకారం చూసుకుంటే గనక ప్రయాణాల ఖర్చు ఎక్కువగా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రోజుల్లో సింహరాశి జాతకులు ఎక్కడున్నా సరే చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేయకుండా ఉండడమే మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు చేసే అటువంటి ప్రయాణాలు మీ గ్రహస్థితులలో వచ్చిన మార్పుల వల్ల ప్రయాణానికి చేరువగా వెళ్ళే అటువంటి స్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రమాదం ఏ రూపంలోనైనా సరే ఎటువంటిదైనా రావచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పవచ్చు. అలాగే సింహరాశి వారి యొక్క జీవితం చాలా మలుపు తిరగబోతుంది, మార్పులకు దారి తీయబోతుంది అని చెప్పేస్తే మనం అనుకున్నాం కదా. సో మలుపు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి జాతకులకు ఎన్నాళ్ళగానో కష్టపడుతూ ఉన్నారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం కోసం వాళ్ళు ఎంతో కాలంగా వేచి చూస్తూ ఉన్నారు అని చెప్పవచ్చు. అయితే మీరు పడుతున్నటువంటి కష్టం ఆఫీసుల్లో గుర్తించక చాలా బాధపడుతూ ఉన్నారు. అలా ఆఫీసుల్లో గుర్తింపు పొందక మీరు పడుతున్నటువంటి కష్టమార్పుల నుంచి ప్రతిఫలం రాక బాధపడుతున్నటువంటి సింహరాశి వారి ఒక స్త్రీ తన యొక్క ఆశీర్వాదంతో కష్టాలు తీరబోతున్నాయటువంటి పరిస్థితి రాబోతుంది. సింహరాశి వారి యొక్క లైఫ్లో ఉన్నటువంటి కష్టాలు ఒక రకంగా చెప్పాలి అంటే వారు గుర్తింపు లేక బాధపడుతున్నారు. వారి పని చేస్తే ప్రదేశంలో వ్యాపారం ఎదురవుతున్న లేక బాధపడుతూ వారు వ్యాపారం చేసే అటువంటి చోట అలాగే కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక చాలా బాధపడుతూ ఉన్నారు. ఇలా అనేక రకాల ఈ సింహరాశి వారు చాలా ఇబ్బందులు, బాధ, మానసికమైనటువంటి వేదనకు గురి అవుతున్నారు. అట్లాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం అనేది మీ కష్టాల నుంచి బయటకు తీసుకురాబోతుంది. ఈ స్త్రీ రాక మీ లైఫ్లో ఎలా మారుతుంది అంటే ఆర్థిక పరిస్థితి మిమ్మల్ని మీరే నమ్మలేని విధంగా మారబోతున్నాయి. ఇప్పుడు కోర్టు వేసినటువంటి తగాదాలు అన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో ఆ కోర్టులో ఉన్నటువంటి ఫ్యాక్టరీ మీద ఏం ట్విస్ట్ అయితే ఉంటుందో అది తిరిగి మీకు రావడం జరుగుతుంది. ఇలా అధికారమైనటువంటి విషయంలో శుభవార్తలు వింటారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏ విధంగా అయినా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే కానీ ఊహించిన విధంగా మీకు ఆ స్త్రీ యొక్క రాక అనేది జరగడంతో మీరు అనుకున్న దానికంటే కూడా మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. మీరు బిజినెస్ చేసేటటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు వెళ్ళే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ స్త్రీ యొక్క రాక మీ జీవితాన్ని మార్చబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్స్ కోసం వేచి చూస్తూ ఉన్నారో, వారైతే ట్రాన్స్ఫర్ కోసం వేచి చూస్తున్నారో అట్లాంటి వారికి కూడా ఈ స్త్రీ యొక్క రాక చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఆవిడ రావడంతో మీ పని ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు మీకు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్ కూడా జరగడంతో పాటు మీరు చాలా సంతోషిస్తారు. అంటే కొంతమంది వారు అనుకున్నటువంటి ప్లేస్కి కానీ కనుక ట్రాన్స్ఫర్ వస్తే వాళ్ళు ఉండేటువంటి పరి స్థానానికి దగ్గరగా ఉండడం వల్ల అట్లాంటి చోటు అంటే అట్లాంటి పరిస్థితులలో వారికి రెండు రకాలుగా ఆదాయాన్ని వారు చూసుకుంటారు. అంటే ఇప్పుడు కొంతమంది పొలాలు, ఇల్లు అవి ఉంటూ ఉంటాయి కదా, వీళ్ళు పట్టణాలలో పని చేసుకుంటూ ఉంటారు. మరి అక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టేటువంటి ఎటువంటి పరిస్థితులు ఉండవు. మధ్యస్థగా ఉన్నటువంటి వాళ్ళు మార్గాన్ని ఇప్పుడు చేసే అటువంటి పని మాత్రమే ప్రదేశానికి కొంచెం దగ్గరలో ఉండే విధంగా ఇక మంచి చోటికి మీకు ట్రాన్స్ఫర్ అయితే బాగుంటుంది అనే కోరిక చాలామందికి ఉండే ఉంటారు. అట్లాంటి సింహరాశి వారి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి ఈ సమయం అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతుంది. సో వాళ్ళు చక్కగా ఇప్పుడు వాళ్ళ పని చేసుకున్నటువంటి ప్రదేశం నుంచి కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడంతో పాటుగా ట్రాన్స్ఫర్తో పాటు వాళ్ళకి ఇంట్రమిక్స్ కూడా ఇస్తుంది. జాబ్ నుంచి వచ్చే అటువంటి ఆదాయంతో పాటుగా ఊరికి దగ్గరగా ఉండడంతో పాటు మీరు స్వయంగా వెళ్ళి మీ పొలాలను, మీ స్థలాలను, మీకు ఆదాయంగా వరుసగా ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా వ్యవహరించేసుకోవడానికి మీకు మంచి అవకాశం లభిస్తుంది. అలా లభించిన అవకాశాన్ని ఈ సింహరాశి వారు యూటల్ చేసుకొని ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యం పడాలి అంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఒక స్త్రీ యొక్క రాక అనేది మీకు అవసరం. వ్యాపార అభివృద్ధి, వ్యాపార విముక్తి ఇట్లాంటి కూడా వ్యాపారస్తులకు జరిగే సూచనలు ఉన్నాయి. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ ఒకవేళ ఉద్యోగస్తులు అయితే మీ ఉద్యోగం చేసే అటువంటి ప్రదేశంలో వచ్చే అటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఒకవేళ వ్యాపారస్తులు అయితే మీరు వ్యాపారం చేసే చోట అటువంటి ప్రదేశంలో మీ దగ్గరలో జాబ్స్ అవ్వచ్చు. ఇలా మీరు ఏ చోట అటువంటి ప్రదేశంలో వచ్చి ఉంటే ఆ స్త్రీ యొక్క జాతకం మీ జాతకానికి చాలా చక్కగా ఉంటుంది. అంటే ఒక చోట ఏమవుతుంది, వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధం ఉండలేదు, కానీ ఆ స్త్రీ జాతకంలో కలిసి మన చేసే అటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పని వల్ల చాలా వరకు జాతక ప్రభావంతో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. వీళ్ళలో ఉన్న పోటీని మనలో ఉన్న నెగిటివ్ని సెండ్ చేస్తూ ఉన్నటువంటి మాట. వాళ్ళు బాగా పని చేయగలుగుతారు, మీరు కూడా బాగా వర్క్ చేస్తారు. కానీ మీరు చేసే అటువంటి పనికి గుర్తింపు రాక మీరు బాధపడుతూ ఉన్నారు. కానీ ఆ స్త్రీ మూర్తి ఎవరైతే వచ్చారో ఆవిడ వర్క్ చేస్తుంది. ఆ వర్కింగ్ నేచర్తో పాటు చాలా తెలివితేటలతో పనిచేస్తుంది. అట్లాంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకు వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీకు ఎప్పుడైతే ఆవిడ జాయిన్ అయ్యిందో, ఆ వర్క్ని కంప్లీట్ చేశారో మీరు గుర్తింపు పొందుతారన్నమాట. అట్లాంటి చిన్న చిన్న ఎంజిన్స్ మీకు ఒక రకంగా చెప్పాలి అంటే మీ లైఫ్ మారుతుంది అని చెప్పవచ్చు. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు వ్యాపారం చేసే అటువంటి ప్రదేశంలో మీ దగ్గర పనిచే పనిచేయడానికి ఉన్న అని ఎవరైతే ఒక స్త్రీ జాబ్ రావచ్చు. అలా వచ్చిన వారి వలన మీ దగ్గర పని చేయడం వలన వారి యొక్క జాతక ప్రభావం చాలా వరకు కూడా మీ వ్యాపారంపై మీ ఉంటుంది. అలా ఉండడంతో ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వ్యాపార అభివృద్ధి జరగడంతో పాటుగా మీరు వ్యాపార విస్తరణ చేయాలి అనుకునేటువంటి ఆలోచన అనేవి మీకు సఫలీకృతం కూడా చేయగలుగుతారు. అంటే ఆ ఖచ్చితమైనటువంటి స్త్రీ తన మీద నమ్మకం మనం పెట్టుకునే విధంగా మన పనితీరు ఉండడంతో పాటు మీరు పూర్తి తన పైన భరోసా పెట్టుకొని క్లీన్ మీరు ఎంకరేజ్మెంట్ గురించి ప్లాన్స్ చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా మీరు వ్యాపార విస్తరణ వైపు అడుగులు వేసే అటువంటి మీ యొక్క మెయిన్ ఎంజిన్ అంటే మీరు మొట్టమొదటిగా మొదలు పెట్టినటువంటి ప్లాన్లో ఈ స్త్రీ ఎవరైతే మీ జాతకంలో వచ్చారో వారు అంతా కూడా చక్కబెట్టుకునే పరిస్థితుల్లో ఉన్నారు. సో ఇలా చేసే అటువంటి మీరు చెప్పేది ఇప్పుడు ఆ స్త్రీ అనే వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు మా లైఫ్లోనికి అంటే కొంతమంది భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాబ్ చేసే చోట జాబ్ చేస్తూ ఉంటారు. ఆఫీసుల్లోకి తన కూడా జాబ్ అవ్వడం కూడా జరుగుతుంది అనుకోండి. ఆటోమేటిక్గా అక్కడ ఈ యొక్క సింహరాశి వారి జాతకం మారుతుంది. వ్యాపార విస్తరణ గురించి మాట్లాడుకున్నాం. వ్యాపార ప్రదేశంలోనికి ఎవరైతే వ్యాపారస్తులు ఈ సింహరాశి వారి జాతకులు ఉన్నారో వారి యొక్క భార్య రాక అనేది వీరికి చాలా వరకు కూడా బాగా దోహదపడుతుంది. అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక మీ ప్రదేశంలోనికి మీ ఇంటి అంటే మీ ఇంటి జీవిత భాగస్వామి మీ ప్రదేశంలోనికి అడుగు పెట్టడంతో మీ యొక్క పరిస్థితులు కూడా చాలా వరకు సమసిపోయే సూచనలు ఉన్నాయి. ఈ సింహరాశి వారికి కనిపిస్తున్నటువంటివి చూశారు కదా, మీ లైఫ్లోనికి రాబోతున్న ఆ స్త్రీమూర్తి ఎవరు? మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని చూడడానికి ఒకవేళ పెళ్ళి అయిన వాళ్లకు అయితే వారి యొక్క భార్య రాక అనేది చాలా మారుతుంది. పెళ్ళి కాని వారికి ఈ స్త్రీ యొక్క రాక వాళ్ళ పెళ్లి వరకు కూడా దారితీసే సూచనలు కనిపిస్తున్నాయి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.